మొన్న రాజు డేంజర్ వీడియోకి పైసలు తీసుకుండు. వీడియోలు బంద్ చేద్దాం అనుకుంటుంటారు, వీడియోలు బంద్ చేద్దాం అనుకుంటుంటారా?
గుండె చప్పుడాగిపోతోంది.
మీరు చేసుకుంటా అంటే చేసుకోర్రి, ఆ ఛానల్ కూడా మీకే లాగిన్ చేస్తా, మీరే చూసుకోర్రి, మీరే తీసుకోర్రి.
అన్న మాకేడా చేస్తుంది అన్న ఇట్లా?
నేను ఏదైనా ఒక పని చేసుకుంటారా, ఇగో నాకు కూడా అయితలేదు. ఇంకోటి, వీడొచ్చిన రోజు వీడు రాడు, వీడు వచ్చిన రోజు వారు రాడు, నువ్వు వచ్చిన రోజు వారు రాడు, వాడు వచ్చిన రోజు నువ్వు రావు.
అన్న నువ్వు అట్లా చెప్తే మేము రోజు వస్తాం.
అన్న ఈ కాంచి చేస్తాం.
అర్థమైందా? నాకెంత బాధ అనిపిస్తుందిరా, నాకు కూడా పోదంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది.
అన్న ఒక ఛాయ్ చేయను
అరే ఇంత కష్టపడ్డా కానీ ఒక్క లైక్ వస్తలేదు, ఒక్క కామెంట్ వస్తలేదు, ఒక్క సబ్స్క్రైబర్స్ వస్తలేరు.
అన్న, ఈ కంచె పెట్టే.
నీకు కూడా అర్థమవుతుందా? మనం అందరం కలిసి మంచి వీడియో చేస్తే వాళ్ళకి నచ్చితే వాళ్ళు లైక్ కొడతారు, కామెంట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
అన్న ఈ కాంచెలు చేద్దామన్నా.
లేకపోతే ఎందుకు చేసుకుంటారు?
అరే
ఒక్కొక్కరికి నోరు కూడా తిరగది.
చేస్తామన్నా మేము.
గిట్ల చేసారా
లవంగాలు వేసుకోర్రా అని చెప్పిన.
అన్న ఛానల్ సెట్ చేయడానికి మళ్ళీ ఇట్లా చేస్తాను నువ్వు.
అది కాదురా, నోరు తిరగకపోతే లవంగాలు వేసుకోర్రా, నాలుక సన్నగా అవుతుంది, అప్పుడు డైలాగులు అన్నా చెప్పొస్తుందిరా అంటే అట్లా లేదు. అరే నాకు బాధ పెట్టకుర్రా రే, ఇదికే నాకు అంత ఆగమాగమవుతుంది, తలకాయ వస్తుంది నాకు.
మన అందరిదన్న ఛానల్ ఇప్పుడు ప్లీజ్ అన్న, మన అందరిదన్న ఛానల్.
ఇవన్నీ ఆలోచించి తలకాయ వస్తుంది.
అన్న ఏమైందన్నా మరి ఇట్లా చిన్న పని ఉంది, నేను పోవాలన్నా.
ఏం లేదురా, ఒకటి చెప్దాం అనుకుంటున్నా,
ఏమైందా
ఎట్లా చెప్పాలో కూడా అర్థమవుతలేదు. వీడియోలు బంద్ చేద్దాం అనుకుంటుంటారా, వీడియోలు బంద్ చేద్దాం అనుకుంటుంటారా?
ఎందుకన్నా?
ఎందుకన్నా?
ఎందుకన్నా
గుండె చప్పుడాగిపోతోంది.
అంటే నాకు ఈ వీడియోలు తీస్తే సెట్ అవుతలేదు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరూ అసలు విలువిస్తలేరు వీడియోలు తీస్తే, విలువ అనేది లేదు.
ఏమైందన్నా మెల్లగా మాట్లాడుతున్నావు?
అన్న ఎవడైతే ఏందన్నా మనకు విలువ అయిపోతే ఏందన్నా, మనం తీద్దామన్నా.
మేము ఉన్నాగా అన్నా.
వీడియోలు తీస్తే మనకు విలువ లేదురా, మళ్ళా సపోర్ట్ కూడా లేదు, సపోర్ట్ చేస్తలేరు.
మేము వస్తున్నాం అన్న, తీద్దామన్నా.
అందుకని వీడియోలు బంద్ చేద్దాం అనుకుంటున్నా.
అన్న వాళ్ళు సపోర్ట్ చేసాక మనం చేస్తూనే ఉందామన్నా.
మీకు కూడా చెప్తున్నా, అందరూ చెప్తున్నా, మీరు కూడా ఏదైనా ఒక పని చేసుకోర్రి. కొంతమంది స్కూల్ పోయేటోళ్ళు స్కూల్ పోరు.
ఇప్పుడు అందుకనే పిలిచి మమ్మల్ని.
మిమ్మల్ని పిలిపించిన కారణమే ఇది.
అయ్యే వద్దన్న, తీద్దామన్నా.
అరే నేను జోక్ చెప్తలేను, నిజంగా చెప్తున్నా, నాకు అయిపోయింది, నాకు సెట్ అవుతలేదు. 4 సంవత్సరాలు అవుతుందిరా వీడియో తీయబట్టి.
అన్న వాళ్ళు సపోర్ట్ చేసాక ఏదైనా ఉందామన్నా, ఎందుకన్నా మనకి ఇలా?
సరేరా వాళ్ళు సపోర్ట్ చేస్తలేరా, నేనేం చేస్తున్నా, ఎన్ని రోజులు కష్టపడ్డా. ఇంకోటి, వీడొచ్చిన రోజు వీడు రాడు, వీడు వచ్చిన రోజు వారు రాడు, నువ్వు వచ్చిన రోజు వారు రాడు, వాడు వచ్చిన రోజు నువ్వు రావు.
అన్న నువ్వు అట్లా చెప్తే మేము రోజు వస్తాం.
అన్న. నువ్వు అట్లా చెప్తే అయిపోతే అన్న,
అరే అరే 4 సంవత్సరాల నుండి ఏగి ఏగే ఊకున్నారా, అర్థమైందా?
నువ్వు అట్లా చెప్తే రోజు వస్తాం అన్న మేము.
రోజు వచ్చుడు కదరా, అయితలేదురా. ఇంకోటి మీరు చేసుకుంటా అంటే చేసుకోర్రి, ఆ ఛానల్ కూడా మీకే లాగిన్ చేస్తా, మీరే చూసుకోర్రి, మీరే తీసుకోర్రి.
అన్న మాకేడా చేస్తుంది అన్న ఇట్లా
నేను ఏదైనా ఒక పని చేసుకుంటారా, ఇగో నాకు కూడా అయితలేదు,
అన్న. వస్తామన్నా, డైలీ వస్తామన్నా, ప్లీజ్ అన్న.
నాకు అయిపోయింది ఇక, నేను చెయ్య అయిపోయింది, వీడియోలు అనేదే బంద్ చేసుకున్నా.
అన్నా అసలు టైం చేసి ఎట్లన్నా?
అరే అసలు నేనేం చెప్తున్నా, మీరు చెయ్యరి, కానీ నేను ఉండా.
ఆ ఛానల్ సెట్ అయ్యే టైంకి అందరు పోతా అంటే ఎట్లా అన్న?
ఎందుకంటే నేను పని చూసుకుంటా, పని చూసుకొని ఇక నాకు కూడా టైం అయింది, ఇక పని చేసుకున్న టైం వచ్చింది, చేసుకోవాలి. ఇక వీడియోలు అనేది బంద్ చేస్తున్నా. మీరు కూడా మంచి ఏదైనా ఒక పని చేసుకోరి, ఏదైనా ఒక పని చేసుకో.
అన్నా నువ్వు ఎట్లా చెప్తే అట్లా వస్తామన్నా.
అరే చెప్పుర్రా అన్నకి.
ఇగో
అరే ఏం చెప్పాలిందిరా బాయ్.
అన్న వీడియోలు తీద్దామన్నా.
అరే తీద్దాం కాదురా, నేను తీయలేనురా.
అన్న
నువ్వు
ఎందుకు
అరే మీ
బాయ్
అరే
వల్లనే బాయ్ అంత రోజు రావాలిరా.
రోజు ఎవడన్నా వస్తున్నారా, నువ్వు చెప్పురా, ఎందుకు రావంటున్నావా?
చేయని
ఇప్పటి నుంచి వస్తామన్నా.
రోజు నువ్వు వస్తున్నావారా? వస్తున్నావా రోజు?
ఇప్పటి నుంచి వస్తాం అన్న.
ఇప్పటి నుండి ఎన్ని రోజులు చూడాలరా ఇప్పటి నుండి? అరే ఎన్ని రోజులు రా?
నా ప్లీజ్ అని తీద్దామన్నా, ఎందుకన్నా
ఈడు
అన్నా అసలు టైం
ఇక్కడి నుంచి వస్తామన్నా డైలీ.
నువ్వు ఎన్ని వీడియోలకు వచ్చినావురా? ఎన్ని వీడియోలకు వచ్చినావురా నువ్వు? ఇప్పటి నుండి తీద్దాం తీద్దాం అంటున్నావు.
అన్నా? నువ్వు రోజు వచ్చి చెప్తే డైలీ వస్తామన్నా.
అరే ఇగో అవన్నీ బాధల్ని కంటెంట్ ఆలోచించాలి, ఇవన్నీ చేయాలి, వీడియోలు ఎడిటింగ్ అన్నీ నేనే చేసుకోవాలి. నువ్వు మీరైతే ఓన్లీ వచ్చి యాక్టింగ్ చేయరు అంటే చెయ్యరు. మరి నాకేమవసరం రా, నాకు ఒక్కని కాదు అంత ఎందుకు? ఏదైనా ఒక పని చేసుకుంటే నెలకి ఇన్ని పైసలు వస్తాయి, అట్లనైనా పని చేసుకుంటే పైసలు వస్తాయి కదా.
మాకు కూడా నేర్పితే మేము కూడా ఎత్తాం కదా.
అన్న మేము చేసి మంచిగా చేసుకుని అన్న.
అరే మీరు చేసుడు కదరా. ఇప్పుడు హరీష్ గారు రాలేదు, నవీన్ గారు రాలేదు, వాళ్ళిద్దరు రాలేదు.
హరీష్కి ఆడ పండుగ ఉందన్న, అందుకనే వాళ్ళు వేరు.
హరీష్ గారికి పని ఉంది, నవీన్ గారికి వాడు ఇప్పుడు పని చేసుకుంటుండు, వాడిని ఇబ్బంది పెడతామా? వాళ్ళ ఫ్యామిలీ ఊరుకుంటుందా? అట్టే నేను కూడా నా ఫ్యామిలీ నన్ను ఇబ్బంది చేస్తుర్రా, నేను కూడా పని చేసుకోవాలి.
అరే రాపోతే రాపండి, మేమైనా వస్తామన్నా.
అట్లా అందరికీ ఏదో ఒక టైంలో పని చేసుకునే టైం వస్తుంది.
వీడియో సెట్ అయ్యాక
ఇప్పుడు నాకు టైం వచ్చింది, నేను పోతా అంటున్నా. నేను మిమ్మల్ని ఇబ్బంది పెడతలేను, మీకు ఛానల్ అప్పచెప్పి పోతా అని చెప్తున్నా. అన్నీ ఉన్నాయి,
మేమేడా ఇస్తామన్నా.
అన్నా అన్నా
మాకేడే వస్తానా?
మానిటైజేషన్ ఇగో మానిటైజేషన్ అవుతుంది, అది త్వరలోనే ఉంది, చెయ్యరి.
నువ్వు నాకు అడ్డం ఉండకురా.
మీరు చేస్తా అంటే చెయ్యరి, లేకపోతే అది కూడా వదిలేద్దాం. మరి నాకు సెట్ కాదురా.
మాకు ఎడిటింగ్ రాదన్నా.
నీ ఆగరా బాయ్, మన వాళ్ళే
అరే ఎడిటింగ్ రాకపోతే నేర్చుకోర్రా. ఇది ఎడిటింగ్ రాదంటారు, యాక్టింగ్ రాదంటారు, ఏది రాదంటారు, మరి నాకు ఎందుకు రావండి?
అన్న. నువ్వు చెప్తే రోజు వస్తామన్నా, ఎందుకన్నా ఇట్లా భయపడతావు
వద్దు తమ్ముడు, ఇగో బాధపడాల్సిన అవసరం ఏం లేదు. అందరూ ఏదైనా ఒక పని చేసుకోవాలి, పని చేసుకుంటేనే బెటర్, అర్థమైందా?
వీడియోలు సెట్ అయ్యాక ఇద్దామన్నా.
సెట్ అయ్యేదాకా కాదురా, కాదు మీతో ఇగో మీతోనైతే అస్సలు కాదురా, నాకు తెలుసు మీతో కాదు.
అన్న? ఛానల్ సెట్ చేయడానికి లేసాను
ఎందుకు అంటున్నా అంటే
అన్న అవుతుందన్నా.
అన్న. అన్న అన్న ఓకే అన్న, మా దాంట్లో ఏం అసలు చెప్పాను, అది మేము ఇంప్రూవ్ చేసుకుంటాం అన్న.
కాదురా, మీ దాంట్లో ఏం నచ్చలేదు చెప్పాలా? మీరు ఎప్పుడు టైంకి రారు, టైంకు రమ్మంటే నన్నే ఇబ్బంది పెడతారు.
అన్న గిట్ల చెప్తే అయిపోతే అన్న వస్తాం కదా అన్న.
నేనే అన్నీ రెడీ చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత వచ్చి వీడియో చేయర్రా అంటే అందులో ఆ వీడియో చేయరాదు, ఆ కంటెంట్ చెప్పినా చేయరు, ఇక నాకు ఏది రాదని అంటారు. మళ్ళీ ఒకసారి కట్ చేసి మళ్ళీ తీయరు అంటారు. ఇవన్నీ మనకెందుకురా?
మనకు కదా, నాకెందుకు
అన్న నువ్వు అన్నీ
ఏ అన్న ఇప్పుడు మంచిగా చేస్తుంది
ఇప్పటి మంచిగా
ఇవన్నీ,
అన్న.
చేస్తామన్నా.
నాకెందుకురా? మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా అనుకుంటున్నా నేను. అట్లా మీకు యాక్టింగ్ రాకపోతే నేను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానేమో అనుకుంటున్నా.
ఇప్పుడు ఇది ఏ పనిగా పిలిపించావు
నాకు ఇబ్బంది ఏమైతలే
ఆ ఇబ్బందులు
అన్న,
అన్న.
ఏముందిరా?
ఇప్పుడు ఇది పెట్టడానికి చేయించా అన్న.
ఇది ఏ పనిగా పిలిపించావు అన్న మమ్మల్ని?
ఇదే నేను చెప్తున్నా కదరా, నేను అయిపోయింది, నేను వీడియోలు అనేది చెయ్య.
అన్న
ఎందుకన్నా ఇట్లా చేస్తావు మమ్మల్ని?
ఓకే, అందరికీ చెప్తున్నా, లాస్ట్ లాస్ట్
అది సెట్ అయ్యే టైంకి అందరు పోతా అంటే ఏటన్నా నా ఉండన్నా ప్లీజ్ అన్న.
రైట్ రే దా.
అన్న లాస్ట్ అన్న గిట్ల ఏం చేస్తున్నావు అన్న మొత్తం నీ అన్న?
నిజంగా నేను ఏదైనా పని చేసుకోవాలరా, మరి ఎన్ని రోజులు ఊకోవాలరా?
అరే అన్న జోక్
అన్న
ఏ
మాట్లాడుతుండ్రా,
ఛానల్ అన్న
తీద్దామన్నా, ఎందుకు
జోక్ ఏ పని? అరే నేను జోక్ ఇస్తుంటే దాంట్లో జోక్ ఎప్పుడన్నా ఆడినా నేను?
జోక్ ఆడలే కానీ ఏందన్నా
జోక్ ఆడలే తమ్ముడు.
అన్న ఛానల్ సెట్ అయ్యేదానికి గిట్ల చేస్తుంది అన్న.
ఛానల్ సెట్ అయ్యే టైం కంటే నా దగ్గర కంటెంట్లు ఉన్నా మీరు చేసేటోళ్ళు లేరు.
డైలీ వస్తామన్నా.
డైలీ వస్తామని అందరం.
ఒకడు వస్తాడు, ఒకరు రాడు. ఇద్దరితో చేయాలంటే చేయలేము, ముగ్గురితో చేయాలంటే చేయలేము. మన టీం అనుకున్నాము, ఒక టీం ఉన్నది, ఆ టీంలో చేయాలనుకుంటేనే చేస్తాం.
గిట్ల చేస్తారా
కానీ ఒకరు వచ్చిన తర్వాత ఇంకొకరు వచ్చిర్రు అని అట్లా ఎన్ని రోజులు చేస్తాం చెప్పు?
మాట్లాడరా బే అన్న మాట్లాడు
అవే కంటెంట్లు అవుతున్నాయి, అవే సొల్లు సొల్లు కంటెంట్లు అవుతున్నాయి, ఎవరికి నచ్చతలేదు. అర్థమైందా?
అన్న. ఇప్పుడు మంచిగా చేద్దామన్నా.
వీడియోలు అనేది ఏ కంటెంట్ ఉంటే ఆ కంటెంట్ చేద్దామని వస్తేనే వీడియో అవుతుంది. అయ్యే అన్న నాకు ఈ కంటెంట్ నచ్చలే అన్న, అన్న నువ్వు నన్ను కొడుతున్నావు
అన్న నువ్వు ఏం చెప్తా చేద్దామన్నా.
ఇప్పటి అన్నమన్నా.
అన్న, వీడియోలో కొడుతున్నావు అని మొన్న ఒకడు అన్నాడు.
అరే వీని వల్లనే అన్న వీడు
మొన్న అన్నాడు. మొన్నటి వీడియోలో ఏమన్నారా?
అరే నువ్వు చెప్పింది కరెక్టే అన్న, తీద్దామన్నా.
మొన్న ఒక వీడియో అప్లోడ్ చేసిన దగ్గర అందులో వాడు ఏమన్నాడు? మా వాడిని కొడుతున్నా కొడుతున్నా నేను కొట్టినారు నేను కావాలని, అది కంటెంట్ కాదా?
కంటెంట్ కానీ ఇప్పుడు చేస్తే ఏమవుతుందన్న గజ్జపానా?
మరి
అరే కంటెంట్ అన్నప్పుడు ఉన్నాడు భయ్, కొడుతురు కొడుతురు అంటే
కంటెంట్ అన్నప్పుడు కొడుతురు అని చెప్పి మొన్న ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మా వాళ్ళు ఊరుకుంటారా? గట్ల గలీజే మాట్లాడుతున్నారా మీ వాడు చిన్నోడనా గట్ల మాట్లాడుతున్నావు అని అనబట్టి.
అన్న నువ్వు నిజంగా చెప్తున్నావు, నాకు ఏం అర్థమవుతుంది అన్న.
నిజం చెప్తున్నాను, జోక్ ఎందుకు చెప్తారా తమ్ముడు? నాకు అర్థం కాదు.
అరే సారీ అన్న, ఇక్కడి నుంచి మంచిగా చేస్తామన్నా.
అరే చెప్పురా బే అన్నకి.
సారీ నాకెందుకురా?
రోజు వస్తామన్నా.
అరే సారీ నాకెందుకు చెప్పు?
అన్న నువ్వేం చెప్
వీడియో తీసే టైంలో వీడియో తీస్తే సారీలు ఎందుకు చెప్తావు?
అన్న సారీ అన్న.
అన్న ఇప్పటి రోజు వస్తామన్నా.
అన్న ఇప్పుడు చేస్తామన్నా, ఇప్పుడు చేద్దామన్నా.
టైం అయిపోయింది. ఇప్పుడు ఒకటి చెప్తుంటావారా? ఒకటి చెప్తుంటావా? 4 సంవత్సరాలు అవుతుందిరా, ఇంతవరకు ఒక్క ఛానల్ కూడా సెట్ కాలే. అర్థమైందా? ఒక్క ఛానల్ కూడా సెట్ కాలే.
నువ్వడిగినదే మరువలే.
ఇక్కడి డైలీ వచ్చి చేస్తామన్నా.
ఏం చేయాలి ఇప్పుడు? అర్థమైందా? చల్ ఓకేరా
అన్నా ఎందుకన్నా?
నాకు అట్లా అంతా చెప్పకనా మొత్తం
తమ్ముడు, అరే
ఎందుకన్నా
గిట్ల చేస్తానా.
ఓకేరా తమ్ముడు, రైట్.
అన్న వద్దన్న ప్లీజ్ అన్న.
అన్న వద్దానా, చేద్దామన్నా.
అన్నా
నిజం, నాకు జోక్ కాదు నేను చెప్పేది.
అరే మీరు ఏంద్రా భయ్ రోజు వస్తా అని చెప్పుర్రా అన్నకి.
రోజు
రోజు వస్తామన్నా.
అరే రోజు వస్తా అనే పదమే తప్పితే వచ్చేటోడు ఎవ్వరు లేడు.
వస్తామన్నా, డైలీ బై డైలీ చేద్దాం.
వస్తామన్నా ఈ కాంచి.
ఆ మాట తప్పితే ఎవ్వడు వస్తలేరురా.
అన్న ఇగో ఒకటి అన్న, ఒక ఛాయిస్ అన్న మాకు.
అరే ఆ వీడియోలు ఆలోచించి నైట్ 2 గంటల దాకా ఎడిటింగ్ చేసుకుంటా, అన్ని బాధపడుకుంటా, నిద్ర లేకుండా అవన్నీ చేస్తే మీరు ఓన్లీ వచ్చి వీడియో చేయర్రా, ఈ కంటెంట్ ఉంది గి చేయర్రా అంటే చేస్తలేరు.
సారీ అన్న, ఇక్కడి చేస్తాం.
అర్థమైందా? నాకెంత బాధ అనిపిస్తుందిరా, నాకు కూడా పోదంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది.
అన్న ఒక ఛాయిస్ అన్న.
మేము ఏం చేయలేదు చెప్తే చేస్తాం కదా అన్న.
ఏం చేస్తారా? ఎన్నిసార్లు రా? ఒక్కసారి ఉంటా కదరా
అన్నా గిట్టేసా మొత్తం.
మొత్తం ఏందిరా? నువ్వు ఎన్నిసార్లు వచ్చినావురా వీడియోలకు?
వస్తావా ఇప్పుడు చేస్తున్నాగా మళ్ళీ నువ్వు లాస్ట్ వచ్చేవరకు చేస్తున్నావు.
అరే మీ వలన రా బాయ్, నేను అంతా రోజు రావాలరా అని చెప్తూనే ఉన్నాం కదరా.
ఏం లాస్ట్కు రా?
నేను రోజు వస్తున్నా వీళ్ళే
మరి నిన్న ఎందుకు రాలేరా బాయ్? మొన్న ఎందుకు రాలేరా?
అరే ఛానల్ ఒకటి వింటావా, ఛానల్ ఇచ్చి పెట్టాలంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది, కానీ టైం లేదు, నేను సెట్ కావాలి ఇక నాకు కూడా ఇప్పుడు.
చెప్పురా బాయ్ అన్నకే.
అన్న ఈ కాంచెలు రోజు వస్తామన్నా.
ఏమైందన్న మౌంటైజేషన్ అయ్యేసరికి ఇటేసానా
వద్దురా, ఇగో వద్దు, ఈ మాటలన్నీ వద్దు. నేను పని చేసుకోవాలి ముందు, పని చేసుకుంటేనే సెట్ అవుతా. లేకపోతే ఇట్లా వారానికి ఒకసారి 2 వారాలకు ఒకసారి వీడియోలు తీస్తే కాదు. డైలీ డైలీ వీడియోలకు వచ్చేది ఉంటే అప్పుడే సెట్ అయిపోవు. మీరు ఇట్లా రాకనే ఇన్ని రోజులు ఛానల్ సెట్ కాలేదు.
అన్నా స్కూల్ ఉంది అన్న, అదే స్కూల్ గురించి అన్నా.
అరే స్కూల్ ఉన్నప్పుడు నేను ఏమైనా ఇబ్బంది పెట్టినారా?
ఇప్పుడు అన్నా
ఎట్లా అన్న?
అరే ఆదివారం రోజు, మొన్న ఆదివారం ఎంతమంది ఉట్టిగా ఉన్నారు? అందరు బండ్ల మీద తిరుక్కుంటా మీకు బండ్ల సోకు ఎక్కువైంది. ఇవన్నీ అయిన తర్వాత నేనేం చేస్తా చెప్పు?
గీడే అన్న వీడే అన్నది బలం మీద రిటుడు
అఖిల్ గాడు బండ్ల మీద తిరుగుతుండు, వాడు ఎటు పోయిండు?
వాడు వస్తలేరు
ఇప్పుడు వచ్చిండా? రమ్మని చెప్పినానికి వచ్చిండా మీతోటి?
అన్న. నువ్వు తొలుకొత్తామన్నా మేము
నేను ఇది చెప్పుదామనే వాడిని రమ్మని అందరినీ రమ్మని చెప్పినా కానీ ఎవ్వరు రాలే. ఆ నవీన్ గాడు పనికి పోయిండు, హరీష్ గాడు పండుగకు పోయిండు, అఖిల్ గాడు బండ్ల మీద తిరగనికి పోయిండు. మీరు నలుగురు వచ్చారు, మీకు చెప్తున్నా, మీరు చెప్పుర్రు వాళ్ళకు ఛానల్ మనమే రన్ చేసుకుందామని
అన్నా
అన్న ఈ పంజాలు వస్తామన్నా.
చెప్పుర్రి. అరే
అన్న మాకెట రన్ చేసుకోవడొచ్చన్నా,
డైలీ వస్తామన్నా.
నిజం, అరే నేను ఒకటి చెప్తుంటరా, ఈ కంచెలు కాదు ఇక, ఈ కంచెలు అనే పదం అయిపోయింది.
అన్నా అన్నా
డైరెక్ట్ వీడియోలు అనేది చేసుకోరు, మీరు ఎట్లా చేసుకోరు.
మాకు ఎడయొచ్చా అన్న వీడు.
అన్నా
నువ్వు లేనిది మాకెడొస్తానా?
కెమెరా ఇగో నేను చెప్తున్నా కదా, ఇది కూడా చెప్తున్నా, కెమెరా కూడా మీకు అప్ప చెప్తా, మీరు ఎవరన్నా ఒకరు హ్యాండిల్ చేసుకోర్రి.
నువ్వు లేనిది మాకు ఎవడన్నా వింటాడా అన్న?
కెమెరా ఇస్తా, మీకే మొత్తం ఇచ్చేస్తా.
నువ్వు లేనిది మాకు ఎవడన్నా వింటాడా అన్న? అసలు
అరే మరి
అన్నా
ఎడిటింగ్ రాదు మాకు ఇక.
నేను చెప్తే మీరు విననప్పుడు, మీరు చెప్పినప్పుడు ఎందుకు వినరా?
ఇంటామన్నా ఇక నుంచి.
అన్న నువ్వు కష్టపడుతున్నావు నా కానీ
అరే ఏం కష్టపడుతుండ్రా? కష్టపడితే దానికి ఫలితం అనేది లేదు, అర్థమైందా?
అన్నా ఇప్పుడు మాకు ఎండాకాలం సెలవులు వస్తాయి.
అన్న మా తప్పని వస్తామని చెప్పినాం కదా అన్న.
ఎండాకాలం సెలవులలో ఏదో
అరే ఇంత కష్టపడ్డా కానీ ఒక్క లైక్ వస్తలేదు, ఒక్క కామెంట్ వస్తలేదు, ఒక్క సబ్స్క్రైబర్స్ వస్తలేరు.
అన్న ఈ గంటలు పెట్టే ఏమంటారు లేస్తామన్న యాక్టింగ్
ఇన్ని కష్టాలు చేసినా కానీ వీళ్ళు ఎవ్వరు మనల్ని మనం అంటే పట్టిస్తలే, అంటే వాళ్ళకు ప్రేక్షకులకు మనం అంటే నచ్చుతలేము, వీడియోలు మన వీడియోలు నచ్చుతలేవు,
అన్న. వాళ్ళకి నచ్చడట్టు మనం చేద్దామన్నా
చూసేటోళ్ళకు నచ్చుతలేదు. ఇక గిదిరా మన బాధ.
అన్న. వాళ్ళు సపోర్ట్ చేసాక
అందుకనే వీడియోలు అనేది వాళ్ళు సపోర్ట్ చేస్తారు, కానీ మనం కరెక్ట్ చేస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మనం కరెక్ట్ చేయనప్పుడు వాళ్ళు ఎందుకు కరెక్ట్ మనకు సపోర్ట్ చేస్తారు?
చేద్దామన్నా, కరెక్ట్ చేద్దామన్నా.
అన్నా
నీకు కూడా అర్థమవుతుందా? మనం అందరం కలిసి మంచి వీడియో చేస్తే వాళ్ళకి నచ్చితే వాళ్ళు లైక్ కొడతారు, కామెంట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
అన్న ఈ కాంచెలు చేద్దామన్నా.
లేకపోతే ఎందుకు చేసుకుంటారు?
అరే
చేద్దామన్నా ఈ కాంచి
ఏంద్రా అన్న గిట్ల
చేద్దామన్నా.
వద్దురా, రైట్.
డైలీ వస్తాం చేద్దామన్నా.
ఇగో సరే, నాకు పని
అన్న వద్దన్నా ప్లీజ్ అన్న.
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు?
ఉంది, నేను పోతున్నా. రైట్ రైట్,
అన్న వద్దన్నా చెప్పన్నా ఏదన్నా ఒకటి
చేద్దామన్నా.
నేను ఇదే చెప్తామని వచ్చిండ్రా. ఈ నాకు ఎందుకు పిలిపించిన అంటే ఆడ ఇంటికాడ చెప్తే ఇంటికాడ ఏమో రొల్లులు అవుతున్నాయి, మళ్ళీ ఏమైనా పంచాయతీ పెట్టుకుంటారని
అన్న. వాళ్ళకు నచ్చినట్టు
వాడు ఏడుస్తున్నా మిట్టాడు
అంటారని, గొడవ అవుతుందని, ఇగో అదే గొడవ అవుతుందని అంటారని అనుకున్నా. సరే రైట్,
అన్న ఎందుకన్నా
అన్నా, వాడు ఏడుస్తున్నా
నేను పోతున్నా ఇప్పటి.
వద్దామా? ఎందుకు వద్దు, చేద్దామన్నా.
అన్నా, వాడు ఏడుస్తున్నానా అన్నా.
అరే ఏడు చూడండి.
చేద్దామన్నా.
రా.
మరి ఏడుకున్నాను.
అన్న నువ్వు ఎట్లా చేస్తా లేదన్నా.
అరే నేను ప్రతిరోజు ఏడిచిన రా, ఛానల్ సెట్ అవుతలే ప్రతిరోజు ఏడిచిన. మీకు ఇప్పుడు నేను పోతున్నా అంటే మీకు బాధ అనిపిస్తుందిరా, నాకెంత బాధ అంటే చెప్పు.
అన్న నువ్వు ఎట్లా ఏమంటా లేస్తామన్నా.
సరే టైం అయింది, నేను పోతున్నా.
అన్న ఎందుకన్నా ప్లీజ్ అన్న, నువ్వు ఎట్లా ఏమంటా
అన్నా
అరే పోతారా,
లేస్తావు
అన్నా
అయ్యో జర చెప్పేదాకా వినుర్రా, నేను పోతారా, నాకు టైం లేదు తమ్ముడు, జర అర్థం చేసుకోరి.
వద్దన్నా. నువ్వు తీద్దామన్నా.
అరే తీద్దాం తీద్దాం అనుడు కాదురా, అరే తీద్దాం తీద్దాం అనుడు కాదు, ఆ తీసుట్లో కూడా అందరూ చక్కగా ఉంటేనే అవుతుంది, లేకపోతే ఏడవుతుంది?
అన్నా ప్లీజ్ అన్నా, అన్న గిట్టేసేయింది. ఏ చెప్పుర్రా అన్నకి.
అన్న వాళ్ళకి మంచిగా అరే వాళ్ళని వాళ్ళకి తోలుకొచ్చి ఒక మాట చెప్పన్న, వాళ్ళకి ఇట్లా చెప్తుండ్రు అన్న వాళ్ళ నా వీళ్ళు అన్న మేమన్నా వింటాం కదా అన్న.
ఏం చెప్తారా? ఏం చెప్పరు, ఏం చెప్ప ఎవరిని వాళ్ళు వినర్రా, వాళ్ళు వినేటోళ్ళు కాదు. వాళ్ళు వినేటోళ్ళు అయితే అరే వాళ్ళు వినేటోళ్ళు అయితే ఇదివరకు ఛానల్ ఎప్పుడో సెట్ అయిపోవు.
చీ
వాళ్ళు వినరు, మీరు వినరు, ఎవ్వరు వినరు.
అరే అఖిలాట్ అమ్మ అఖిలాట్ కట్టేసేయిందన్నా మొత్తం.
నాకెందుకురా ఈ కష్టము? నేను కూడా అరే నెలకు 10,000 చేసుకున్నా కానీ నాకు ఇంట్లోకి వెళ్తుంది కదా.
అన్న చేద్దామన్న ఛానల్
ప్రతి ఒక్క దానికి ఏమైనా ఖర్చు కావాలంటే నేనే పెట్టుకోవాలి. వీడియోలలో ఏమైనా గిద్ది తెచ్చుకోవాలనుకుంటే నేనే తేవాలి. ఎవ్వరు ఒక రూపాయి పెట్టినారా? ఎన్ని ఖర్చు అయినారా? మొన్న రాజు డేంజర్ వీడియోకి పైసలు తీసుకుండు.
అయిందో అది చెప్తున్నప్పుడు ఎన్ని కొత్తలే నీకు, నీ వల్లే రా భయ్ ఇదంతా.
గిట్లా నేను అన్నానికి మరి అడగొచ్చు కాదు, అడగొచ్చు కదా అన్న అంటున్నావు కదా.
ఒక డైలాగ్ కరెక్ట్ చెప్పని కాదు.
బండ్ల మీద తిరుగుతురా ఎన్నిసార్లు చెప్పాలి? బండ్లు లేపుకుని పోతారు ఇంకా.
వాళ్ళు నీకు అవసరమా బండ్లకి ఏజ్లో ఎందుకు తిరుగుతున్నావు?
ఏ నువ్వు గిట్టరా బాబు, నువ్వు ఏంద్రా నువ్వు డైలాగ్ కరెక్ట్
బండ్ల మీద ఎందుకు తిరుగుతున్నావు?
నేను తిరగలేదా?
చెప్పక అందరూ చెప్పతున్నావు.
నేను కనబడ్డాను ఎప్పుడు బండ్ల మీద తిరగడం.
అరే వాళ్ళకు మన వీడియోలు నచ్చుతలేవు, మనం చేసే కంటెంట్ నచ్చుతలేదు.
బండ్ల మీద కాదు అందరూ అన్న వాళ్ళకి నచ్చేటట్టు మనం చేద్దామన్నా, వాళ్ళు నచ్చేటట్టు చేద్దామన్నా,
ఎప్పుడు చేస్తావు? ఇంకెన్ని రోజులు?
అదే చేద్దామన్నా అయితే
ఇంకెన్ని రోజులు ఇట్లా ఎన్ని రోజులు తిరుగుతావు?
మొత్తం ఈయననేమో అందరితో పెద్ద పెద్దలతో తిరుగుతుంది. నేను పెద్ద
కాదు ఎన్ని రోజులు తిరుగుతారు ఇట్లా వీడియోలు చేసుకుంటా చేసుకుంటా అంటే?
వీడియోలు కొంచెం మాట్లాడమంటే మాట్లాడేయండి.
వీడియో నెల రోజులు ఆపిర్రా, నెల రోజులు ఆపిర్రా, ఎవ్వరు లేక నాకు ఎంత బాధ అనిపించాలి?
అని ఇప్పుడు ఉన్నాం కదా అన్న, అందరం వస్తామన్న. ఇప్పుడు సెలవులు వచ్చాయి కదా అన్న.
అరే నాకు కూడా బాధలు ఉంటాయిరా, ఆ బాధలన్నీ ఇచ్చిపెట్టుకుని కూడా నేను వచ్చి చేస్తున్నా. మీకేమైందిరా? మీరేం చేస్తలేరా? మీకేం బాధలు ఉన్నారా ఇప్పుడు?
అన్నా అంతగా చేద్దాం అన్న, మంచిగా
అదే మీ ఇందిరాబాయ్ మీకు మీరన్నాకనే కదా స్కూలు.
నా ఏజ్లు ఉంటే మీరు అందరు నా ఏజ్లు ఉంటేనేమో మీ ఇంట్లో నన్ను ఏ మీరు పని చేస్తలేవా అని అంటారు.
మంచిగా చేద్దామన్నా.
మీరు ఏ ఏజ్లు ఉన్నారా?
అరే మీకు అరే నేను ఎందుకు రాలేదా మీరు అందరూ?
మిమ్మల్ని అంటారా ఎవరన్నా?
నేను హాఫ్ డేనే కదా మీకు స్కూలు.
ఇప్పుడు హాఫ్ డే స్కూలే వస్తురారా?
ఈయననేమో పెద్ద పెద్దలతో తిరుగుతున్నాడు, వీడేమో బండ్లో కూడా ఈయన పోతా అని
ఇంకా తెల్లరా ఈతలకు పోతురు. మీకు ఈత వచ్చారా అసలు? ఎందుకురా అవసరమా? ఈతలకు ఎందుకు పోతురా? ఈత రానప్పుడు ఈతకు పోవద్దు.
నీ సూచనలో సారీ చెప్పాను నాకు రేపటి నుంచి వస్తాను.
శాపం ఆడతారు.
వాడిని ఎందుకు కొడుతురు?
చెప్పు
సారీ
రేపటి వస్తామన్నా,
కొట్టుకున్నాడు, ఈ కొట్టుకున్నాడు ఎందుకు? అన్నీ అయిపోయింది కదా.
ఏ చెప్పు అంటే
రేపటి వస్తామన్నా.
అరే రేపటి నుండి కాదు, ఎప్పటి నుండి కాదు, అయిపోయింది. వీడియోలు అనేది బంద్ చేయరు.
అన్న మౌంటైజేషన్ అంటే ఇంక ఇదేందన్న మళ్ళా
నేను ఏం చెప్తున్నా, మీరు వెయ్యిరి, మీకు మానిటైజేషన్ అయితే అప్లై చేసుడు అవన్నీ నేను చేస్తా, కానీ నేను వీడియోలకు అయితే రాను రాగా.
మాకేడ చేస్తా అన్న వీడియోలు, మాకు ఎడ
లాస్ట్ వీడియో
చీని అమ్మ గిట్ల చేస్తారన్నా.
చేస్తున్నా
ఎట్లా చేసిన తమ్ముడు, మీకు ఇప్పుడు ఎట్లా చేస్తారు అట్లా చేస్తారు అంటున్నావా? మరి నాకు ఎట్లా అనిపించాలి? ఇట్లా చేస్తున్నావు అంటున్నావు.
ఛానల్ సెట్ అయ్యే టైంకి ఇట్లా పోతా అంటున్నాను.
అన్న? నువ్వు ఉత్తుదే చెప్తున్నావు, నాకు ఏం అర్థమవుతలే అన్న.
ఛానల్ సెట్ ఉత్తితేనే ఏంది చెప్తారా? ఛానల్ సెట్ అయ్యే టైంకి అంటున్నావు.
చీ అన్నా
మరి ఇన్ని రోజులు ఎందుకు సెట్ అయింది?
చీ అంతా మీ వల్లనే రా బాబు.
ఇన్ని రోజులు సెట్ అయిందా? ఎందుకు సెట్ కాలే?
ఇన్ని రోజులు సెట్ కాలేదు కాబట్టి తీసుకుంటే తీసుకుంటూ వస్తే ఇప్పుడు సెట్ అవుతుంది.
అరే
ఇప్పుడే మీరు ఆగమాగం చేసిరు.
రేపు వాళ్ళకి నచ్చినట్టు చేద్దామన్నా,
రేపు ఛానల్ సెట్ అయినాక కూడా మీరు రాకపోతే ఎట్లా?
రేపని చేస్తామంటున్నాం అన్న.
వాళ్ళకి నచ్చినట్టు చేద్దామన్నా మనము.
ఏమొస్తారా? స్కూల్కి పోయి 12 గంటలకు వచ్చి ఏడ తిరుగుతారు? ఎండలు ఎందుకు తిరుగుతారు మరి?
గీడ నాకు ఇక్కడ బండ్లు తెలుస్తున్నా ఇంకా
ఇంటికాడ సపరేట్గా వండుకోవచ్చు కదా. ఇంటికాడ వండుకోవచ్చు కదరా, ఎందుకు తిరుగుతారు అట్లా?
లేకపోతే వీడియో
ఏమన్నా అంటే స్కూల్ ఉంది కదా అని అంటున్నావు.
ఇంటికాడ ఒక్కోవాలంటే
స్కూల్ ఉన్నప్పుడు మరి నువ్వు ఇంట్లో వచ్చి ఇంటికాడ ఏమైనా చదువుకుంటే ఏమవుతారా?
తీస్తామన్నా.
చదువుకోరు, చెయ్యరు.
చెప్పురా పెట్టు బే,
ఏమన్నా అంటే చదువుకుంటున్నామని చెప్తారు.
ఏంది కంకి అన్న రేపంచి తీద్దామన్నా
చెప్పురా
ఏం తీస్తావు?
వీడియోలు తీద్దామన్నా,
వీడియోలో.
సరేరా, ఒక కంటెంట్ చెప్పరా నువ్వు. నీ వల్ల గీ కంటెంట్ అన్న గీ చేద్దామన్నాను, ఇప్పుడే నేను చేస్తా వీడియోస్. చెప్పురా ఒక కంటెంట్ చెప్పు నాకు.
చెప్పురా చెప్పురా. ఏ
అన్న మేము కంటెంట్ ఆలోచించి చేద్దామన్నా.
ఇది లేదు, ఈ మైండ్ లేదు. ఒకటే అన్న వస్తా అన్న వస్తా వచ్చి ఏం చేస్తావు? యాక్టింగ్ చెప్పిన యాక్టింగ్ కూడా చేయరాదా మీకు?
అన్న చేద్దామన్నా, నువ్వు చెప్పినట్టు చేస్తామన్నా. ఈ కంచెలు
ఒక్కొక్కరికి నోరు కూడా తిరగది.
చేస్తామన్నా మేము.
గిట్లా వేసారా
లవంగాలు వేసుకోర్రా అని చెప్పిన.
అన్న ఛానల్ సెట్ అవడానికి మళ్ళీ ఇట్లా వేస్తాను నువ్వు.
అది కాదురా, నోరు తిరగకపోతే లవంగాలు వేసుకోర్రా, నాలుక సన్నగా అవుతుంది, అప్పుడు డైలాగులు అన్నా చెప్పొస్తారా అంటే అట్లా లేదు.
ఇద్దరు ఎన్నోసార్లు చెప్పినా మళ్ళీ ఇప్పుడు డైలాగ్ చెప్తారా అంత.
ఎవ్వనికి నోరు తిరగది, డైలాగ్ చెప్పరు. అన్న ఛానల్ సెట్ అవుతుంది అన్న చేద్దాం అన్న అంటారు. ఎందుకురా ఇవన్నీ? వద్దురా తమ్ముడు, ఇది ఇట్లా వీడియోలు తీస్తే ఇదే పంచాయతీలు అవుతుంటాయి. ఓకేనా?
అన్న? ఎందుకన్నా లాస్ట్కి తెచ్చి
చేద్దామన్నా. ఎందుకన్నా ఇట్లా, ఎందుకన్నా పిలిపించినావు అన్న?
అన్న పోకన్నా ప్లీజ్ అన్న చేద్దామన్నా.
దమ్ వేసేందన్నా
వెళ్ళిపోతాయి అయితే నడు, వెళ్ళిపో, నడు రే, నడు నడు.
అన్న చేద్దామన్నా.
అన్నా, వద్దానా
ఫోన్ వస్తుంది ఇల్లు.
అన్న చేద్దామన్నా ప్లీజ్ అన్న.
రైట్ రా తమ్ముడు.
అన్నా
హాయ్
వద్దన్నా,
చేద్దామన్నా.
అరే
చేద్దామన్నా.
చేద్దామే
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు?
ఇప్పుడు నన్ను పట్టుకున్నంత మాత్రం నేను ఈయనే ఉండిపోను. నేను ఎట్లా అయినా ఏదైనా కూడా వేసుకో.
అన్న, నువ్వేం చెప్తా చేద్దామన్నా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నువ్వే
ఒక్కటి చెప్పరా, నువ్వు ఏం చేస్తావు నాకు చెప్పరా. నువ్వు చెప్పరా, నువ్వు చెప్పు, ఏం చేస్తావు చెప్పు నువ్వు.
నువ్వేం చెప్తా చేద్దామన్నా.
నేను ఏం చెప్పినా ఏం చేసినావు నువ్వు?
అన్న ఈ కంచె మంచిగా అయితే మంచిగా అన్న.
నువ్వేం చేసినావు? నువ్వేం చేసినావు? వాళ్ళిద్దరు ఏం చేశారు? ఏం చేసారా మీరు?
అన్న ఈ కంచెలు చెప్తామన్నా, ఒక్క ఏదైనా చెప్తామన్నా డైలాగులు అన్నీ.
అన్నా.
వద్దురా, ఇక ఒకటే మాట.
అన్న ఇప్పంచలు చేద్దామన్నా.
ఇప్పటి నుండి చేస్తావు. ఎందుకు చేస్తావు? ఎందుకు చేస్తావు? చేసుకో, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోరు.
అన్న గిట్లాంటివేందన్నా
ఎందుకన్నా ఇట్లా అంటున్నావు?
Right right.
అందుకనే పిలిపించినావు అన్న.
అన్న, మీ ఇష్టం అనక మన అందరి ఛానల్ అన్న,
అరే నాకు బాధ పెట్టకూడదు రే, ఇదికే నాకు అంత ఆగమాగమవుతుంది, తలకాయ వస్తుంది నాకు.
మన అందరిదన్న ఛానల్.
ఇవన్నీ ఆలోచించి తలకాయ వస్తుంది.
ప్లీజ్ అన్న, మన అందరిదన్న ఛానల్.
గిట్లా చేస్తావేందే మొత్తం నీ అన్నా, గింత దమ్ దమ్ వేసావు.
అరే
చెప్పురా బాయ్ అన్నకి.
మీది కాదన్న, మన అందరిదన్న ఛానల్.
ఒకసారి ఒకసారి చెప్తుంటే అదే అందరిదానే చెప్తున్నా, నేను మీకే అప్పచెప్పి పోతా అంటున్నా.
అన్న మాకే అన్నా, మాకెందుకన్నా ఛానల్
ఎందుకన్నా
మాకు తీయేస్తారా వీడియోలో?
నువ్వు ఉన్నాక మళ్ళా.
మాకు తీయరాదు అన్న.
సరేరా, ఒక్కసారి వెనక తిరుగు.
కెమెరా వీడియోలు ఎత్తారా?
నా పొలంలో మొలకలొచ్చాయి.
అమ్మ తోడు అన్న రియల్ అనుకున్నానా? అమ్మ తోడు
అన్నా మిర్చాలు ఏడ్చిందా కట్ట చేసిందా మొత్తం
అరే
అన్న నువ్వు గట్లా చెప్తాను చెట్లలో పెట్టి కెమెరా.
ఇప్పుడు నేను చెప్పింది అంతా కరెక్టే, కానీ నేను ఎందుకు పోతారా వీడియోలకి వెళ్ళి?
అన్నా నువ్వు చెప్తే
వాళ్ళు మనకు సపోర్ట్ చేసేంత వరకు మనం చేస్తూనే ఉందాం, వాళ్ళకు నచ్చేంత వరకు చేస్తూనే ఉందాం,
మీరు సపోర్ట్ చేసేంత వరకు మేము చేస్తూనే ఉంటాం అన్నా. నువ్వు ఇట్లా కొట్టేసరి నువ్వు బాధపడే సీరియస్ అనుకున్నానా?
నచ్చేంత వరకు చేయాలి, మనం చేస్తూనే ఉందాము, ఓకేనా? అరే ఇగో సరే ఇవన్నీ నేను అదే చెప్తున్నా, ఈ తిరుగుళ్ళు ఇవన్నీ మానేసుకోరు, ఇప్పటికైనా చెప్తున్నా, అర్థమైందా? ఇగో
అరే అఖిల్ అన్న ఏది చెప్తా చేయాలి యాక్టింగ్ చెప్తున్నా.
చెయ్యాలి. ఇగో నేను చెప్పుడంటే నేను కొట్టుడు తిట్టుడు ఏం చెయ్య, కంటెంట్ చెప్పిన దానికి
అంటే
నువ్వు ఎప్పుడు కొట్టలే అన్న మమ్మల్ని.
చేస్తే అయిపోతుంది. కొట్టుడు నేను కొట్టరా, నేను కొడతా కానీ ఇగో చల్ ఒకటి ఏం చెప్పాలా,
అమ్మ చెట్ల చాపెట్టి కెమెరా అన్న, నేను రియల్ అనుకున్నా ఇంతసేపు.
అరే మన
ఇగో
అన్నా మనకు అన్నా మన
అట్లనే ఎప్పుడు కూడా కరెక్టేనా? మన బండ్లు నడుపుడు అవన్నీ మన
అవన్నీ మానేసుకోవాలిరా, అదే చెప్తున్నా.
వీడియోస్ ఆడియన్స్ నచ్చే వరకు చేద్దాం అన్న మనం.
అది వాళ్ళకి నచ్చేంత వరకు మనం చేస్తూనే ఉందాం,
ఎన్ని సంవత్సరాలైనా సరే అన్న,
చేస్తూనే ఉండాలి.
అది చెయ్యాలి, మీరు నచ్చేంత వరకు చేస్తూనే ఉంటాం.
ఎన్ని సంవత్సరాలైనా సరే అన్న.
కానీ ఒక్కటైతే ఒక లైక్ అయితే కొట్టండి, ఒక కామెంట్ అయితే వేసుకోండి.
Subscribe,
ఇంకా వీడియోలతో మంచి మంచి కంటెంట్లతోనే మేము మీ ముందుకు వస్తుంటాము, కొంచెం సపోర్ట్ చేయరు, ఓకేనా?
అన్న
ఇగో నచ్చోడా అంటాను కదా, ఈ నిజంగానే ఒక్కసారి చెప్పరా,
సపోర్ట్ సపోర్ట్
అన్న రియల్ అనుకున్నాను కాకపోతే
ఇగో మనలో చెప్పరా, మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ కామెంట్ అని చెప్పేసారా, చెప్పరా, చెప్పు.
గల్లెత్త పెట్టావు కెమెరా
చూడు మనోడు ఎట్లా మాట్లాడుతా, మాట్లాడు, ఆగరా ఆగరా, మాట్లాడు.
మరి అజ్జారే రారా పోయి.
like, share, subscribe.
మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
ఇట్లా రా, వీడిని అడుగుదామా, వీళ్ళు ఇద్దరు నచ్చిగలరా
అన్నా. నువ్వు గల్ల కెమెరా సెట్ చేయన భయమైందన్న అమ్మతోడు.
చెప్పరా.
ఏం చెప్పాలి?
మీరు మా వీడియోస్ని ఎప్పుడు ఎల్లప్పుడూ మమ్మల్ని ఆదరిస్తూ ఉండాలి.
ఇంకెంత.
చూడు గిది వీళ్ళ కంటెంట్, వీళ్ళ వీడియోలకి ఇవి చెప్పు. మీకు నచ్చినట్టయితే మా వీడియోలను
మీకు నచ్చినట్టయితే మా వీడియోలను.
ఏం తింటావురా ఈ నోట్లే?
So okay friends.